వ్యాసుడు చేసిన పని ఏమిటి అంటే వేద విభజన చేశాడు. వేద విభజన చేశాడు. ఇలా వేద విభజన చేసినటువంటి వాడినే వ్యాసుడు అన్నారు. ఎవరు వేదాలను విభజిస్తే వాళ్లే వ్యాసుడు. వేదాన్ని విభజించినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతడే వ్యాసుడు. ఇంతే ఇక్కడ చెప్పినటువంటిది. ఇప్పుడు మనం వ్యాసుడు అని పిలుస్తూ ఉన్నది కృష్ణద్వైపాయనుడు, ఆయన యొక్క అసలు పేరు. అసలు పేరుతో ఆయన ఎవరూ పిలవరు, అంతా వ్యాస మహర్షి అనే అంటారు. ఆయన పేరు కృష్ణద్వైపాయనుడు. అయితే ఇక్కడ పూర్వకాలంలో మహాయుగము అంటే నాలుగు యుగాలు కలిసినటువంటి కాలము అని తెలుసు కదా మీకు. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము. ఈ నాలుగు యుగాలు కూడా కలిసినట్లయితే దాన్ని ఒక మహాయుగము అని అంటారు. పూర్వకాలంలో ఒక మహాయుగంలో అంటే మొట్టమొదటి మహాయుగంలో కృతయుగము, త్రేతాయుగము రెండు అయిపోయినాయి, ద్వాపరయుగం నడుస్తోంది. ఈ ద్వాపరయుగంలో లోకంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా వేదాన్ని ఆదరించడం మానేశారు. ఎందుకని అంటే వేదంలో ఉన్న విషయాలు వాళ్ళకేవి కూడా అర్థం కావటం లేదు. అంచేత బ్రహ్మదేవుడు ఒక్కసారి దాని మీద దృష్టి సారించాడు. ఇలా అయితే వేదం కనుమరుగైపోతుంది అనుకున్నాడు. ఆ వేదానికి బహుళ ప్రచారం కల్పించాలి అనుకున్నాడు. ఎలా కల్పిస్తాడు? వేదానికి బహుళ ప్రచారం కల్పించాలి అంటే అప్పుడు ఒక మానసపుత్రుని సృష్టించాడు. అతడి పేరే అపాంతరతముడు. ఆయన్ని భూలోకానికి పంపించాడు. నాయనా అపాంతరతమా, నువ్వు భూలోకానికి వెళ్ళిపో. అలా భూలోకానికి వెళ్ళిపోయి వేదాలన్నీ కూడా ప్రచారం చేయవలసింది, బహుళ ప్రచారం చేయవలసింది అని చెప్పాడు. సరేను అన్నాడు. తండ్రి యొక్క ఆజ్ఞను శిరసావహించినటువంటి వాడై ఈ అపాంతరతముడు భూలోకంలోకి వచ్చి వేద విభజన చేసి వాటికి బహుళ ప్రచారం కల్పించాడు. ఈ రకంగా మొట్టమొదటిగా వేద విభజన చేసినటువంటి వాడు అపాంతరతముడు.